vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి పద్దెనిమిదవ తేదీ బుధవారం మహాలయ పక్ష ఆరంభం అంటాం. ఇది చాలా విశేషమైనటువంటిది. ఎప్పుడైనా గతించినటువంటి పితృదేవతలకు కానీ, లేకపోతే తాత ముత్తాతలకు కానీ, అమ్మమ్మ తాతయ్యలకు కానీ తెలియనటువంటి వారు ఆ వంశంలో ఎవరైనా గతించి వారికి ఏ విధమైనటువంటి పిండ ప్రదానాలు కానీ ఆ పితృకర్మలు కానీ చేయనటువంటి వారికి గొప్ప సదవకాశం. పుష్కరాల సమయంలో ఎలా చేస్తామో అలాగా ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతలకి అలాగే మాతృదేవతలకి ఆ గతించినటువంటి వారికి తర్పణాలు వదిలిపెట్టడం మహాలయ పక్షాల్లో, అలాగే ఆ తిథి రోజున వారి శక్తులకి శక్తులది బ్రాహ్మణులకి స్వయంపాకం దానం చేయడం, తిలతర్పణం నువ్వుల తర్పణం వదిలిపెట్టడం వల్ల అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుంది. సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బంది పడేటువంటి వారు కూడా పితృశాపం వల్ల ఇబ్బంది పడేటువంటి వారు ఉంటారు. అటువంటి వారు ఈ మహాలయ పక్షాల్లో పాదగయ అంటే పిఠాపురంలో ఉంది, అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమం చేసినప్పటికీ, లేదా ఇంటి దగ్గర బ్రాహ్మణుడికి స్వయంపాకం ఇచ్చి తిలతర్పణం చేసినప్పటికీ కూడా గొప్పదైనటువంటి ఫలితం లభిస్తుంది. పితృదేవత శాపాన్ని నుంచి బయటపడతాం. తద్వారా మనకి కావలసినటువంటి అన్ని విధాలైనటువంటి సౌకర్యాలు కూడా దానివల్ల లభిస్తాయి. ఆ పాపదోషాలన్నీ కూడా నివృత్తి చేయబడతాయి. కాబట్టి మహాలయ పక్షాలు ప్రారంభం పద్దెనిమిది కాబట్టి ప్రతినిత్యము తర్పణం చేయొచ్చు. లేదా కనీసం ఆ తల్లిదండ్రుల యొక్క తిథులు, గతించినటువంటి తల్లిదండ్రుల యొక్క తిథులు ఎప్పుడు వస్తాయో ఆ తిథి రోజునైనా కనీసం పితృతర్పణం చేయడం చాలా విశేషం. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.